ఉమ్మడి కర్మగ్గర్ జిల్లా ఉన్నప్పుడు పెద్దపడుతున్న আসলে অনুকদা চলতে সতীশ মানে সন্তোষ দা হচ্ছে আয় দা কোড আর বেড়ো হচ্ছে ધન્યવાદ પ્રધાનમંત્રી ધન્યવાદ ધન્યવાદ જયારાજ గారు నాకు ఇచ్చినటువంటి ఈ ఇరవై కుమ్మరి సారీలు అంటే కుమ్మరి మనకు ఇంతకుముందు మన తాతల ముత్తాతల నుంచి ఏంటంటే అది పెద్ద చక్రంతో కట్టెతో తిప్పుతూ తయారు చేసే విధానం ఉంది ఆ విధానంతో వల్ల యువత వేరే వేరే పనులకు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ ఎలక్ట్రానిక్ విధానం వస్తే యువత కూడా మంచిగా కుండలు తయారు చేయడం సులుగు ఉంటుంది సులభం అవుతుంది కాబట్టి ఈ ప్రధానమంత్రి గారి దృష్టిలో ఉంచుకొని ప్రధానమంత్రి గారు మనకి ఈ ఎలక్ట్రికల్ సారీలు మనకు పంపిణీ చేయడం మనకు బాగా సంతోషకరమైన విషయం అదేవిధంగా ఈ ఇరవై మందికి శిక్షణ ఇచ్చి పది రోజులు శిక్షణ ఇచ్చి ఈ ఎలక్ట్రికల్ సారీలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన కుమ్మర యువతకు ఎక్కడైనా మనకు ఖచ్చితంగా ఇటువంటి ఎలక్ట్రికల్ సారీలు కానీ మట్టి పాత్రలు తయారు చేయడానికి అనుకూలంగా ఎందుకంటే ఈ స్టీల్ పాత్రలు వేరే వేరే అల్యూమినియం పాత్రల్లో వాడడం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మా కుమ్మరులకు మంచి ప్రోత్సాహాన్ని అందించి ఇలాంటి పూర్తిగా ఎలక్ట్రికల్ పరికరాలు పూర్తిగా ఉచితంగా అందించి ప్రతి జిల్లాలో హెడ్ మాకు ఒక ఎకరం భూమి కేటాయించి ఖచ్చితంగా మాకు అక్కడ స్టాల్ ఏర్పాటు చేసి మా కుమారులందరినీ మంచి ప్రోత్సాహించి మాకు కుమారులకు మంచి భవిష్యత్తు చూపించాలని మనం ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈరోజు గ్రామీణ ఖాదీ గ్రామీణ అభివృద్ధి శాఖ హస్తకళ పేరుతో వృత్తుల వారికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉచిత కరెంటు శారీలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది జిల్లా కుమరి సంఘర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు మనకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కుమార్లకు ఇరవై మందికి లింగంపేటలో శిక్షణ పది రోజుల శిక్షణ తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి ఉచితంగా ఇరవై సార్లు పంపించడం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మాడిపల్లి కృష్ణ అదేవిధంగా శ్రీకున్న శ్రీనివాసు ఇరవై మంది లబ్ధిదారులు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది ప్రధాని గారు మరి ఏదైతే కళా వృత్తులు ఉన్నాయో వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉండాలనే ఉద్దేశంతో విశ్వకర్మ మరి ప్రతి ఒక్క పని టెక్నీషియన్కు ప్రతి ఒక్క ఏదో రూపకంగా పని చేసుకొని టెక్నీషియన్ చేసే వారికి ఏదో ఆర్థిక రూపంగా మరి సేవ చేయాలనే సంకల్పంతో ప్రధానమంత్రి ఏదైతే తీసుకున్నారో అందులో మరి జిల్లా శాఖ కుమార్ సాల్వాణ ఆధ్వర్యంలో ఇరవై సారి మరి వంద సెలెక్ట్ చేయడం జరిగింది మిగతావి కూడా మరి ఏవైతే పది రోజులు శిక్షణ తీసుకొని మరి పది రోజులు శిక్షణ ఇచ్చిన తర్వాత మరి వారు చేసే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మరి యువతకు ఉపాధి పొందాలనే ఉద్దేశంతో మరి జిల్లా ఆధ్వర్యంలో మరి నిర్వహించడం జరిగింది ఈ ఇరవై సారీలు సెలెక్ట్ చేసి యువతకు ఇవ్వడం జరిగింది మరి అదే విధంగా మరింత మందికి యువత మరి లబ్ధి పొందే విధంగా ప్రధానమంత్రి గారు ఏదైతే సంకల్పం చేసారో అందులో మేము కూడా భాగ్యస్వామ్యి ప్రతి ఒక్కరికి చేరే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం ఈ రోజు మరి ప్రధానమంత్రి ప్రతి ఒక్కరికి ఉచితంగా సారీ ఇవ్వడం జరుగుతుంది మరి ఇరవై ఐదు వేలు వర్త్ అవుతుంది ఈ రోజు ఇరవై మంది కంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉచితంగా ఇవ్వడం జరిగింది మరి ఇరవై మంది అంటే నాలుగు ఐదు లక్షల రూపాయల వర్త్ ఈ రోజు ఉచితంగా ఇవ్వడం జరిగింది మరి ఈ రోజు యువత మరి దే దేని కొరకైతే వేరే దాని మీద అలవాటు పడకుండా మరి కళా వృత్తి మీద ఆధారపడే వారికి మరింత ప్రోత్సాహం ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే కుమ్మర్లు ఈ రోజు కళా వృత్తి అనేది లేకుండా వస్తున్న జైత్యాలకు మరి కూతపెట్లో ఉన్న లింగపేట మరి స్టాల్ ఏర్పాటు చేయడంలో మరి స్థానిక నాయకులు కూడా చొరవ యూపి మరి కళా వృత్తిని కాపాడుకున్నట్టయితే మరి మట్టి పాత్రల ద్వారా మనిషికి ఎంత ఆరోగ్యకరంగా ఉంటదని ఆలోచన చేసి ఇక్కడ ఉన్న నాయకులు కూడా మరి కుమ్మరి వాళ్లకు స్టాల్ ఏర్పాటు చేసినట్టయితే అక్కడ ప్రతి ఒక్కటి రంజాన్ కానీ మరి వాటర్ బాటిల్ కానీ పప్పెసిల కానీ ప్రతి ఒక్కటి అక్కడ వేసి కలర్ కలర్ వృత్తిని ఈ జైతల ప్రధానించి అందియడానికి మరి చాలా తోడ్పడతారు కనుక ఈ ఏదేవైతే సారీలు ఇచ్చిందో జిల్లా వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది వారందరూ కూడా చేసినట్టయితే జైతల జిల్లా ఎడుకోటర్ కనుక మరి స్టాల్ ఏర్పాటు చేయాలని కుమార్ జిల్లా శాఖ తరఫున మేము స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు మరి ఎమ్మెల్సీ గారిని కోరడం జరుగుతుంది జగిత్యాల్లో మీరు స్టాల్ ఏర్పాటు చేసినట్టయితే మా కుమార్ వారికి న్యాయం చేసినట్టు ఉంటుంది అని చెప్పి జిల్లా శాఖ తరఫున మేము కోరుతున్నాం విలేకరులకు అలాగే మా కుల బాంధువులందరికీ సంఘం తరఫున ధన్యవాదాలు అలాగే కేంద్ర ప్రభుత్వం అయినటువంటి మన మోడీ గారు మా కులం మీద దృష్టి పెట్టి మాకు పిల్లలు అటు ఇటు పోకుండా యువత అటు ఇటు పోకుండా మంచి క్రమశిక్షణ ఉండాలని మాకు పది రోజులు శిక్షణ అనేది నేర్పించి అది అదేవిధంగా ఇరవై మందికి ఇరవై సారీలు ఒక్కొక్కరికి ఇరవై సార్లు ఇప్పించినందుకు కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇకముందు రాష్ట్ర ప్రభుత్వం కూడా మా మీద దృష్టి పెట్టి మీ ఇలా మా మా వాదు అన్నట్టుగా స్టాళ్ళు అలాగే ఒక ఎకరం భూమి అనేది కేటాయించి మనం ఆదుకోవాలని మేము హృదయపూర్వకం కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియదు